అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం అరటి అరటిలో అంతర పంటగా బంతి వేసుకున్నారు చూడండి, ఆ చేనులో ఉన్నాము. అయితే ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండల్ కుప్పనగర్ గ్రామంలో ఉన్నాము. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీళ్ళు అరటి పెట్టుకున్నారు, అరటిలోనే బంతి మొక్కలు కూడా పెట్టుకున్నారు అనమాట. ఏ విధంగా పెట్టుకున్నారు వాళ్ళు, ఈ ఫస్ట్ పెట్టుకున్నారా, ఇవి పెట్టుకున్నారా, అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. శివకుమార్.
శివకుమార్. ఇది కుప్పనగర్.
మాకు
ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు? అరటి త్రీ ఏకర్స్లో పెట్టుకున్నారు మొత్తం.
త్రీ ఏకర్స్ ఉంది.
ఫస్ట్ అరటి పెట్టుకున్నారా?
ఫస్ట్ అరటి పెట్టి
ఇది అరటి ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు మీరు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాల అరటి పెట్టుకున్నారు. అంటే అరటి ముందు పెట్టుకున్నారా, బంతి ముందు పెట్టుకున్నారా?
అరటి ముందు పెట్టినామండి.
అరటి ముందు పెట్టుకున్నారు.
అరటి ముందు పెట్టిన తర్వాత బంతి పెట్టు.
ఇప్పుడు ఇది అరటి ఉన్నది కదా, ఎన్ని రోజులు అయ్యి మీరు పెట్టేది?
అది nine eighty four days eighty five days అయింది.
ఎయిటీ ఎయిటీ ఫోర్ డేస్ అవుతుంది అనమాట. ఇది అంటే ముందు ఇది పెట్టిరా, ఇది పెట్టిరా?
ముందు అరటి పెట్టినామండి.
అరటి పెట్టిర్రు. అరటి పెట్టిన తర్వాత ఎన్ని రోజులకి బంతి పెట్టుకున్నారు?
బంతి ట్వంటీ డేస్.
ట్వంటీ డేస్కు. ఇవి అరటి ఎంత డిస్టెన్స్లో పెట్టుకున్నారు మీరు?
ఇది ఫైవ్ బై ఎయిట్ ఉందండి.
ఫైవ్ బై ఎయిట్ అంటే ఇట్లా బెడ్డుకు బెడ్డుకు ఫైవ్, అంటే మొక్కకు మొక్కకు ఎయిట్ పెట్టుకున్నాను.
ఫైవ్, ఇది ఎయిట్, మొలకకు మొలకకి ఎయిట్ అంటే జిగ్జాగ్ సిస్టంలో ఉంది.
అంటే జిగ్ జాకి. ఇప్పుడు ఈ రెండు మొక్కలు వచ్చినాయి, ఈ రెండు మొక్కల మధ్యలో ఇది వచ్చింది అనమాట ఇట్లా జిగ్ జాక్లో.
జిగ్జాగ్లో ఉంది.
అంటే ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టినాయి మీకు?
ఎకరాకు వెయ్యి మొలకలు అట్లా పడుతుంది.
వెయ్యి పట్టినాయా? ఎకరాకి అరటి వెయ్యి మొక్కలు పట్టింది. అంటే బంది ఈ రెండుకి మధ్యలో ఈ బంతి ఎన్ని పెట్టుకున్నారు మీరు? ఎన్ని?
రెండు రెండు మొక్కలు,
ఈ రెండు మొక్కలు పెట్టుకున్నారు అనమాట.
రెండు బంతి.
ఎన్ని రకాలు పెట్టుకున్నారు? ఎన్ని కలర్లు?
ఇది రెండు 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 కలర్,
రెండు కలర్లు బంతి పెట్టుకున్నారు. ఈ రెండు మధ్యలో రెండు చెట్లు, రెండు చెట్లు అంటే ఇప్పుడు ఇది ఎనిమిది ఫీట్లు ఉంటుంది కదా, ఎనిమిది ఫీట్లలో మనకు రెండు మొక్కలు కూర్చున్నాయి.
రెండు చెట్లు, రెండు ఎనిమిది రెండు మొలకలు కూర్చో.
అంటే దీన్ని కూడా డిస్టర్బ్ లేదు, వీటికి కూడా డిస్టర్బ్ లేదు అనమాట.
దీనికి కూడా
అంటే ఒకటే లీటర్ సరిపోతున్నది మనకు.
ఒకటి లాటరీ
నీళ్ళు ఏ విధంగా నీళ్ళు వదులుతారు మీరు?
డ్రిప్ డ్రిప్ నుంచి
డ్రిప్ నుంచి వదులుతారు. ఇది ఒకటే పైపు, దీనికి కూడా సరిపోతుంది, దీనికి కూడా సరిపోతుంది.
ఒకటే పైపు,
ఏ వెరైటీ ఇది?
ఒక్కరు వెరైటీ
ఒక్కరు వెరైటీ. అంటే ఇది మీరు మీరే రెడీ చేసుకున్నారా, నర్సరీ నుంచి తెచ్చుకున్నారు?
నర్సరీ నుంచి చెప్పింది.
నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకొని పెట్టుకున్నారు అనమాట.
ఇక్కడ
ఈ ఇన్ని మూడు ఎకరాలు ఉన్నాయి కదా, మూడు ఎకరాలు ఎన్ని వేల మొక్కలు నాటుకున్నారు మీరు?
ఐదు వేల మొలక,
ఐదు వేల మొక్కలు నాటుకున్నారు మొత్తం.
ఐదు వేల మొలక, మూడు
ఈ మూడు ఎకరాలకు సరిపోయినాయి. అంటే మీరు డిస్టెన్స్ దూరం పెట్టారు కాబట్టి ఇన్ని వాటిని, లేకుంటే ఇంకా ఎక్కువ పడుతుంది.
ఎక్కువ ఇంకెక్కువ వాడుతుంది.
ఇప్పుడు ఇది మొక్క పెట్టారు కదా, దీనికి దీనికి ఎన్ని రోజులకి ఇది పెట్టారు?
ట్వంటీ డేస్ Twenty days
twenty days తర్వాత పెట్టారు. ఇది మీరు పెట్టినాక ఎన్ని రోజులకు మీరు కటింగ్ స్టార్ట్ అయింది మీకు?
యాభై రోజులు యాభై రోజులకు పువ్వు వచ్చింది, అరవై రోజులకు కటింగ్ అయింది.
అరవై రోజులకు కటింగ్ స్టార్ట్ చేసారు అనమాట.
కటింగ్ స్టార్ట్ చేసి
కటింగ్ ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది?
అంటే
నార్మల్గా అంటే సిక్స్టీ డేస్కి స్టార్ట్ అవుతుంది, మనకు ఫిఫ్టీ డేస్కి వచ్చింది స్టార్ట్.
మీకు ఫిఫ్టీ డేస్కే స్టార్ట్ అయింది అనమాట. అంటే దీనికి ఏమన్నా పురుగు అది సమస్యలు ఉంటాయా?
పురుగు ఉంటుంది.
మీకు వచ్చింది నా పురుగు అది ఏమన్నా?
ఉంది, మందు మందులు స్ప్రే చేయాలి.
ఎన్ని ఎన్నిసార్లు స్ప్రే చేశారు ఇప్పటి వరకు మీకు దీనికి?
త్రీ టైమ్స్ చేసి
త్రీ టైమ్స్ స్ప్రే చేశారు. కటింగ్ చేస్తున్నారు కదా ఇప్పుడు కూడా ఆల్రెడీ ఈ రోజు చేస్తున్నారు కటింగ్ మీరు. ఎన్ని రోజులకు ఒకసారి మీకు వస్తుంది cutting?
eight and ten days ten days cutting వస్తూనే ఉంటుంది.
Eight నుంచి టెన్ డేస్కు మీరు కటింగ్ వస్తూనే ఉంటుంది అనమాట. ఎన్ని రోజులు వస్తుంది ఇంకా?
ఇంకా ఫోర్ టైమ్స్ అట్లా వస్తుండొచ్చు, ఇంకా కటింగ్ వస్తుంది.
ఫోర్ టైమ్స్ అట్లా మీరు కటింగ్ వస్తూనే ఉంటుంది. ఆహా. ఇప్పటికి ఎన్ని కటింగ్లు చేశారు మీరు?
ఇది రెండో కటింగ్.
ఇది రెండో కటింగ్. ఇంతకుముందు ఒక కటింగ్ చేసారు. మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు?
ఇది హైదరాబాద్.
హైదరాబాద్ తీసుకెళ్తారు.
హైదరాబాద్
ఇప్పుడు ప్రస్తుతం ఏం రేటు? మొన్న తీసుకపోయారు కదా మీరు, ఏం రేటు పోయింది మీకు?
ఎయిటీ రూపీస్ నడిచింది కేజీ.
ఎయిటీ రూపీస్ కేజీ. అంటే మీరే తీసుకెళ్ళి
మేము తీసుకెళ్ళి ఇవ్వాలి.
మార్కెట్లో వేసేయాలన్నమాట. ఏ మార్కెట్కి తీసుకెళ్తారు హైదరాబాద్?
గుడి మల్కాపురం ఫ్లవర్ మార్కెట్.
ఆడికి తీసుకెళ్ళిపోయి అమ్ముతారు అనమాట. ఇప్పుడు ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలు మంచి ధరని.
ఇప్పుడు ఎనభై రూపాయలు మంచిది.
అంటే ఎన్ని బాక్సులు తీసుకెళ్ళారు మీరు?
మొన్న ఎయిటీ బాక్సెస్ అట్లా.
ఎయిటీ బాక్స్ తీసుకెళ్ళారు. అంటే ఈరోజు కూడా ఎయిటీ అయితే ఇంకెక్కువనే అవుతాయి.
ఎక్కువనే
అంటే రోజు రోజు పెరుగుతూ ఉంటుంది. చెట్టు చెట్టు కూడా వెడల్పు అవుతూ ఉంటుంది కదా, పూత కాత కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది, పెరుగుతుంది.
అయితే ఈ అరటిలని పెట్టాలని ఎందుకు అనుకున్నారు?
అంటే అంత పంటగా ఏదో ఒకటి ఆలోచించింది.
అయితే చూడండి రైతులు ఈసారి కూడా మనకు బనానా వేసారు, అరటికి రేట్ లేదు. ఇప్పుడు అంతర పంటగా వేసుకుంటే మనకు దీంట్లో కూడా ఎంతో కొంత వస్తుందనే ఉద్దేశంతో ఇది వేసుకున్నారనమాట. దీంట్లో కూడా మనకు ఏదో పెట్టుబడి, కూలీల ఖర్చులు ఏమైనా వెళ్తే కూడా మనకు బనానా ఫ్రీ అయిపోతుంది. అదే ఉద్దేశంతో మీరు కలుపులు, అంటే ఇది మూసుకున్నందుకు కలుపు కూడా తగ్గుతుంది.
కొంచెం కలుపు కూడా తగ్గుతుంది అని ఉద్దేశంలో. కలుపు కూడా తగ్గుతుంది, దీనివల్ల కొంచెం కేర్ తీసుకుంటాం.
అవే ఇప్పుడు అవే నీళ్ళు అవే కలుపులు, దీనికి ఏం చేస్తున్నారో దానికి అదే చేస్తున్నారు.
అంతే, దానికి అదే.
ఒక రెండు స్ప్రేలు ఎక్కువ తగులుతుండొచ్చు మీకు అంతే. ఇది వారానికి ఒకసారి తెంపుతున్నారు కదా, ఎనిమిది పది రోజులు ఒకసారి తెంపిన కిందక మీకు కూలీలు ఎంత పడుతున్నాయి మూడు ఎకరాలకు?
టెన్ మెంబర్స్ అట్లా పడుతుంది.
టెన్ మెంబర్స్ అట్లా పడతారు. అంటే ఎనభై ట్రేలు తెంపుతారు అనమాట.
టెన్
అంటే ఇంచుమించు ఒక్కోళ్ళు కలిసి ఒక ఎనిమిది నుంచి పది పది ట్రేలు తెంపుతారు.
ఒక్కరు ఎనిమిది నుంచి పది వరకు తెంపు.
ఒక ట్రే ఎంత వస్తుంది మీకు? ఎన్ని కేజీలు వస్తుంది?
ఒకటి నైన్ ఎయిట్ నుంచి నైన్ కేజెస్ వరకు వస్తుంది.
దీని బరువుని బట్టి. బరువు కూడా బాగున్నది, ఫ్లవర్ కూడా బాగున్నది చూడండి.
ఫ్లవర్ ఫుల్గా ఫుల్గా అయితే బరువు ఎక్కువ వస్తుంది, నార్మల్గా అయితే బరువు తక్కువ వస్తుంది.
నిండుగా ఉన్నది, బాగున్నది. అందుగురించి వెయిట్ కూడా బాగున్నది అనమాట.
వెయిట్ కూడా బాగుంది, రేట్ పర్లేదు.
రేటు కూడా బాగున్నది. ఈ రేట్ పర్వాలేదు కదా. ఇప్పుడు మీరు ఎరువులు ఏమైనా వేసారా దీనికి?
ఎరువులు ప్రజెంట్ అయితే ఏం లేదండి.
అంటే అరటికి వేసినాయి దీనికి.
అరటికి పోసే మందులే దీనికి వేసినాం ఒక్కసారి వన్ టైం అంతే, మిగిలింది ఏం లేదు. రెండు స్ప్రేలు స్ప్రే చేసుకున్నాం.
ఇప్పుడు మీకు ఇవి ఐదు వేల మొక్కలు పెట్టారు కదా నర్సరీ నుంచి తెచ్చి, ఎంతకొక మొక్క పడ్డది మీకు?
రెండున్నర ఒక మొక్క.
రెండున్నరకు ఒక మొక్క. ఇప్పుడు దీనికి పెట్టుబడి ఎంత అయింది మీకు బంతికి ఇప్పటి వరకు?
దానికి పెట్టుబడి ట్వంటీ ట్వంటీ థౌసండ్ వరకు వస్తుంది.
ట్వంటీ థౌసండ్ వరకు వచ్చింది. అంటే మీరు ఇంట్లోనే పెట్టారు కాబట్టి మీకు దుక్కిది డ్రిప్పుది ఏది కూడా ఉండదు అనమాట.
ఏం అది దానికి ఏం లేదు, అవన్నీ మనం మొక్కకు ఒకదానికి.
ఒక్కొక్క ట్రైలర్లో నింపుతారా?
సరే.
ఇవి ఉంటాయి, వెళ్ళలేవు కదా బయట.
ఎత్తుకోవాలా? ఇట్లా మళ్ళీ ఓకేనా?
కిలోన్నర ఉంటుంది.
ఆహా. ఇప్పుడు ఇది పది కిలోలు ఉన్నది అంటే ట్రే ఎంత ఉంటుంది?
ఒక కిలో మూడు వందల గ్రాములు.
కిలో కిలోనే ఉంటుంది.
ఆహా. అంటే ఇప్పుడు ఇంచుమించు ఎనిమిది తొమ్మిది కిలోలు ఉన్నాయన్నమాట ఒక్క ట్రే.
తొమ్మిది కిలోలు.
తొమ్మిది కిలోలు, రైట్.
కిలో ఉంటుంది.
సాడే ఆరు కిలో రాస్తాడా, తొమ్మిది కిలోలు రాస్తాడా?
తొమ్మిది కిలోలు.
సినిమాలు ఆట ఆడిపి.
పోదామారా?
ఓకే అండి, మన రైతన్న ఇది అరటి పెట్టిండ్రు. అరటిలో అంతర పంటగా మనకు బంతి కూడా పెట్టుకున్నారు చూడండి. అయితే ఈ బంతి పెట్టుకునే ఉద్దేశం ఏమున్నదంటే ఇప్పుడు ఒకదానికి లేకున్నా ఒకదానికి ధర కలిసి వస్తుందనే ఉద్దేశంతో పెట్టుకున్నారు. దీంట్లో కొన్ని ఖర్చులు, కూలీల ఖర్చులే కానీ ఏదైనా వచ్చే వచ్చే ఉద్దేశంతో పెట్టుకున్నారు. కానీ దీనికి కూడా ఇప్పుడు ప్రస్తుతం రేటు కూడా బాగున్నది, పంట కూడా బాగానే ఉన్నది. ఇవి అరటి వచ్చేసి ఇట్లా ఫైవ్ ఫీట్ డిస్టెన్స్ పెట్టుకున్నారు, మొక్కకు మొక్కకు ఎనిమిది ఫీట్ల డిస్టెన్స్ పెట్టుకున్నారు. ఇవి బంతి వచ్చేసి మొత్తంకి ఈ రెండు మధ్యలో రెండే మొక్కలు పెట్టుకున్నారు.
రెండు.
ఇవి మూడు ఎకరాలకు ఐదు వేల మొక్కలు, ఇవి ఎకరాకు వెయ్యి మొక్కలు, ఈ విధంగా పెట్టుకున్నారు. ఓకే అండి, నమస్కారం, ధన్యవాదాలు.